Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
మందసౌర్లో మంగళవారం జరిగిన కాల్పుల్లో 5 రైతులు మృతి చెందిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం madhya pradesh రాష్ట్రం రైతుల ఆందోళనతో అట్టుడుకుతోంది. దీంతో ఆందోళన జరుగుతున్న ప్రాంతాన్ని సందర్శించడానికి కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ పర్యటించేందుకు రెడీ అయ్యారు. అయితే ఈ పర్యటనకు పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా వారికి తెలియకుండా వెళ్లి రైతులకు సంఘీభావం ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. కార్యకర్తల సహాయంతో మందసౌర్కు చేరుకుంటుండగా మార్గం మధ్యలో నీముచ్ వద్ద పోలీసులు రాహుల్ను అదుపులోకి తీసుకున్నారు. ఆయనను బలవంతంగా ఒక బస్సులోకి ఎక్కించి గుర్తు తెలియని అజ్ఞాత ప్రాంతంలోకి తీసుకెళ్లారు. మరోవైపు పోలీసుల కాల్పుల వల్లే రైతులు చనిపోయారంటూ madhya pradesh లో పలు జిల్లాల్లో రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తుండడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.